మన ప్రభు యేసుక్రీస్తు నామంలో మీ అందరికి శుభాభివందనాలు ఈ రోజున వాగ్దానం ఆయన తానే తన శరీరమందు మన పాపములను మ్రాణు మీద మోసుకునను మొదటి పేతురు రెండు ఇరవై నాలుగు యేసుక్రీస్తు ప్రభువారు తన శరీరం అందు మన పాపములను మ్రాణు మీద మోసుకున్నాడట ఒకరోజున ఒక నాస్తికుడు ఆలోచిస్తున్నాడు నేను ఇప్పుడు పుట్టాను యేసు ప్రభు ఎప్పుడో పుట్టి చనిపోయాడు మరి ఆయన నా పాపముల్ని ఎలాగా మ్రోసుకున్నాడు ఆయన నా పాపాలను ఎలాగ భరించాడు అనని ఈ వాక్యము నాకెందుకు ఆ ఇష్టంగా ఉందని ఆ రాత్రి నిద్రపోయాడట ఆ రాత్రి కలలో యేసుక్రీస్తు ప్రభు యొక్క సిలువు దృశ్యం తనకు కనబడుతుందట ఎవరో ఆయన్ని పిడుగుద్దులు గుద్దుతున్నారు ఎవరో ముఖాన వేస్తున్నారు అనేక మంది రాను వారు అతన్ని కొడుతున్నారు ఈ సమయంలో ఒక యవనస్సుడు ఎక్కడి నుంచో వేగంగా పరిగెత్తుకొని వచ్చి యేసుక్రీస్తు ప్రభు యొక్క ముఖం మీద గుద్దాడట గుద్దగానే ఈ యవనస్సుడు కలలో అయ్యో నిరపరాధైన యేసుక్రీస్తు ప్రభుని ఎందుకు అలా కొడుతున్నావు పాప మెరుగన యేసుక్రీస్తు ప్రభుని ఎందుకు అలాగ నువ్వు కొడుతున్నావు అని పరిగెత్తుకుంటూ ఆ ముఖం మీద కొడుతున్న ఆ యవనసుడు చేయి పట్టుకున్నాడట పట్టుకోగానే ఇంకేముంది ఆ ఎవడో కాదు అచ్చం ఈ అవనస్సుళ్ళలాగానే ఉన్నాడు వెంటనే అతడు అయ్యో నేనా నిన్ను కొట్టింది ఎస్సు ప్రభువా నేనా నిన్ను శిక్షించింది అవును బిడ్డ అతడు పచ్చాత్తడు ఆ రోజునే రక్షించబడ్డాడు నా జీవితంలో తన శరీరం అందు మన పాపములను ఆయన మ్రాను మీద మోసుకున్నాడు కనుక్కునే ఈరోజు నీకు నాకు విడుదల కలిగింది ఈ ఉదయకాల సమయంలో దేవుడిచ్చే సమాధానం సంతోషం నెమ్మది నీ జీవితంలో కలగాలంటే నీ పాపములు మ్రాణు మీద మోసుకొని వెళ్ళిన యేసును చూడు నువ్వు ఇంకా రక్షించబడలేదా ఈరోజు రక్షించబడు నువ్వు ఇంకా మారుమనసు పొందలేదా క్రీస్తుకు నీ హృదయా నీవు ఇంకా నీ జీవితంలో పరితాపం నొందలేదా యేసు క్రీస్తు ప్రభుకుని హృదయాన్నిచ్చి పశ్చాత్తపడు దేవుడు నిన్ను ఆశీర్వదించునుగాక ఆ మెయిన్